యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయం, Psalms 20 verse 5, 5లో 5th line underline చేసుకోండి. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. ఈరోజు ఆశీర్వాదం వచ్చింది. నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా? ఎంత ప్రార్థన చేస్తున్నాను, రోజు చేస్తున్నాను, మధ్యాహ్నం చేస్తున్నాను, సాయంత్రం చేస్తున్నాను. అసలు నేను ప్రార్థన చేయని రోజు అంటే ఏదైనా ఉందా? ఇంత ప్రార్థన ఎటుపోతుంది? అసలు దేవుడు నా వైపు చూస్తున్నాడా? నేను ప్రార్థన చేయటం మామూలే, నా కష్టాలు మామూలే, అన్నీ రొటీన్గానే ఉంటుంది. అసలు నేను దేవుళ్ళో ఉండి కూడా నాకు ప్రత్యేకత ఏది లేదని అనుకుంటున్నావేమో. ఈ దినము దేవుడు నీకు ఇస్తున్న శుభవార్త ఏంటంటే, నీ ప్రార్థన దేవుడు సఫలము పరుచుచున్నాడు. ఆమేన్. ఆత్మ నీకు బయలుపరుస్తున్న మాట ఏంటంటే, నీ ప్రార్థనలు ఆయన సఫలపరచునుగాక. అడిగేవు కదా, కొన్ని అంశాలు పెట్టి లిస్ట్ పెట్టావు కదా, ఇది ఇలా జరగాలి, ఇది ఇలా జరగాలి, ఇది ఇలా జరగాలి, ఎప్పుడు చేసినా నాకు ఇలా చేయాలి, నువ్వు నా తండ్రివి, నువ్వే నా దేవుడు, నువ్వు తప్ప నాకు ఎవరున్నా, నిన్ను తప్ప ఇంకెవరిని అడుగుతాను నేను. ఓ పోరాడేస్తున్నావు కదా, దేవుడు నీకు జవాబిస్తా ఉన్నాడు. నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా ఆయన నీ లైఫ్ స్టైల్ని డిజైన్ చేసి పెట్టాడు. అది నువ్వు తొందరగా చూడబోతావు.